పచ్చమంద రెచ్చిపోతోంది. అధికారంలోకి రాకముందే తలలు నరికేస్తామని రంకెలేస్తోంది. టీడీపీ అనుంగ శిష్యుడు, అమరావతి పేరుతో బోగస్ ఉద్యమం నడిపిస్తున్న కొలికపూడి నిన్న టీవీ ఫైవ్ లో ఏకంగా జగన్ కోసం సాయశక్తులు ఒడ్డుతున్న రామ్ గోపాల్ వర్మ తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ మాట్లాడడం కలకలం రేపింది. రామ్ గోపాల్ వర్మపై అమరావతి రైతు ఉద్యమ నేత కొలికపూడి శ్రీనివాసరావు దారుణ కమెంట్స్ చేశారు. టీడీపీ జనసేన తరపున మాట్లాడే ఈయన రెచ్చిపోయారు. ఏపీ సీఎం జగన్ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా తెరకెక్కిన వ్యూహం చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే విడుదల కావాల్సిన ఈ సినిమా సెన్సార్, కోర్టు సమస్యల కారణంగా వాయిదా పడుతూ వస్తోంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన రిలీజ్ అవుతున్న నేపథ్యంలో అనేక వివాదాలు ఈ సినిమాను చుట్టుముడుతున్నాయి. ఈ సినిమా విషయంలో ఏకంగా రామ్ గోపాల్ వర్మకు డెత్ వార్నింగ్ రావడం విశేషం. వ్యూహం సినిమాలో చంద్రబాబు, లోకేష్, పవన్ల పాత్రలను వర్మ బట్టలిప్పి నిలబెట్టాడు. ఈ విషయం ట్రైలర్లోనే తేలింది. వైఎస్ఆర్ మరణం తర్వాత ఏం జరిగింది, వాస్తవ సంఘటనలతో తెరకెక్కించారని టీడీపీ జనసేన శ్రేణులు మండిపడుతున్నాయి. మొన్నటికి మొన్న హైదరాబాద్ లోని ఆర్జీవీ కార్యాలయం ఎదుట ఆ రెండు పార్టీల శ్రేణులు ఆందోళన చేశాయి. సమాజానికి కంటకంగా మారిన ఆర్జీవీ తలను నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని ఓ టీవీ షో డిబేట్ సందర్భంగా అమరావతి పరిరక్షక సమితి నేత కొలికపూడి శ్రీనివాసరావు కమెంట్స్ చేయడం సంచలనం రేపింది. ఓ టీవీ ఛానల్లో వ్యూహం సినిమాపై జరిగిన డిబేట్ సందర్భంగా శ్రీనివాసరావు ఈ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇవి వివాదంగా మారాయి. శ్రీనివాసరావు ఒకటి కాదు, రెండు సార్లు కాదు, మూడు నాలుగు సార్లు వర్మతల నరికి తెచ్చిచ్చిన వాడికి కోటి రూపాయలు ఇస్తానని చెప్పారు. అయితే కొలికపూడి శ్రీనివాసరావు చేసిన కమెంట్లకు సంబంధించిన వీడియోను తాను సోషల్ మీడియాలో ట్యాగ్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు రామ్ గోపాల్ వర్మ. కొలికపూడి శ్రీనివాసరావు తను చంపడానికి కోటి రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చాడని టీవీ హోస్ట్ సాంబశివరావు కూడా రెచ్చగొట్టేలా వ్యవహరించి పదే పదే ఆ వార్నింగ్ ఇచ్చేలా చేశాడని, ట్విట్టర్లో చేసిన కంప్లైంట్ ను నా నుంచి వచ్చిన అఫీషియల్ కంప్లైంట్ గా భావించండి అని ఏపీ పోలీసులను ట్యాగ్ చేస్తూ వర్మ ఫిర్యాదు చేశారు.
ఈ రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే నేను కోటి రూపాయలు ఇస్తా.
Please sir, no you withdraw words. No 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 మనం మనం no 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 please.
I repeat, I repeat, I repeat, I repeat. ఈ ఈ ఈ ఈ రామ్ గోపాల్ వర్మ ఈ రామ్ ఈ రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే నేను కోటి రూపాయలు ఇస్తా.
చట్ట ప్రకారంలో ఉండాలి. చట్ట చట్ట ప్రకారం చేద్దాం, చట్ట ప్రకారం చేద్దాం ప్లీజ్. You withdraw your words.
I repeat, I repeat, I repeat, I repeat.
No no చట్ట ప్రకారం ఉండాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.